హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు నేను మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి న్యూ వెరైటీ అండి, ఖాదీ సిల్క్ అనమాట. చాలా బాగుంది క్వాలిటీ అనేది. దీంట్లో ఖాదీ సిల్క్ లో కూడా నేను మీకు టూ వెరైటీస్ అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ మోడల్ వచ్చేసి నేను మీకు బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వచ్చేసి ఒక four to five inches border అనేది చూపిస్తాను. ఇలా వస్తుంది మనకి. మిడిల్ వచ్చేసి బుట్టా అనేది వస్తుంది. కింద బార్డర్ మిడిల్ లో కలర్ లైట్ కలర్ వస్తుంది. దానికి బార్డర్ వచ్చేసి అదే కలర్ కాంబినేషన్ లో మనకి డార్క్ కలర్ లో విత్ కంచి బార్డర్ అనేది వస్తుంది. ఇది ఫస్ట్ మోడల్. సెకండ్ మోడల్ వచ్చేసి మనకి పైపింగ్ టైప్ వస్తుంది, బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. పైన ఇప్పుడు గ్రీన్ వచ్చింది కదా, దీని కాంట్రాస్ట్ గా చాక్లెట్ వచ్చి దానిపైన గోల్డ్ జర్రీతో ప్రింట్ అయితే కాదండి, వీవింగ్ లోనే వస్తుంది. పైపింగ్ వచ్చేసి దానిపైన మనకి ప్యారెట్స్ వచ్చినాయి, వీవింగ్ లోనే ప్యారెట్స్ వచ్చింది. చాలా డిఫరెంట్ గా ఉంది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా అదే, నేను మీకు చూపిస్తాను. ఇది సెకండ్ మోడల్ అనమాట. దీంట్లో నేను మీకు కలర్ కాంబినేషన్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. రీజనబుల్ ప్రైస్ లో వన్ బై వన్ నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఖాదీ సిల్క్ లో ఫస్ట్ శారీ అండి. ముందు నేను కట్టుకున్న శారీ చూపిస్తున్నాను. నేను కట్టుకున్నది వచ్చేసి లైట్ సీ గ్రీన్ కి green colour parrot green border అనేది ఉందండి. పైన వచ్చేసి ఓన్లీ గ్రీన్ కలర్ తో గోల్డ్ కలర్ జరీ వస్తుంది. మిడిల్ అంతా బుటా అనేది వస్తుంది మనకి, రుద్రాక్ష బుటా టైప్ లో ఒక ఫ్లవర్ టైప్ లో వస్తుంది. దీనికి వచ్చేసి కింద పైపింగ్ వచ్చేసి దానిపైన శారీ అంతా మనకి పీకాక్స్ డిజైన్ అనేది ఉంది. క్లాస్ గా ఉందండి శారీ, లైట్ వెయిట్ అనేది ఉంది. నార్మల్ వాష్ అనేది వస్తుంది. పార్టీ వేర్ శారీస్ అనమాట. చాలా క్లాస్ గా ఉంది మనకి శారీ అనేది. శారీకి బ్లౌజ్ కూడా మనకి ఇలా గ్రీన్ కలర్ వచ్చేసి శారీలో శారీలో ఉన్న బుటానే మనకి పళ్ళులో కూడా వస్తుంది. దీంట్లో ఇప్పుడు నేను వన్ బై వన్ మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి orange and pink colour combination అండి. శారీ అంతా ఇలా వస్తుంది. పై బోర్డర్ వచ్చేసి పింక్ వచ్చేసి ఓన్లీ గోల్డ్ జరీతో పైపింగ్ వచ్చేసి బుట్టా కూడా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా మనకి బుట్టా అనేది ఉంది. ఇది వచ్చేసి మనకి ప్రింట్ కాదండి, వీవింగ్ లోనే వస్తుంది. శారీ వచ్చేసి మనకి సింగిల్ లేయర్ కూడా యూజ్ అవుతుంది. మనం సింగిల్ లేయర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. కింద బోర్డర్ వచ్చేసి ఇది మనకి కింద బార్డర్ జర్రీ బార్డర్ వచ్చేసి దానిపైన మనకి పీకాక్స్ అనేది ఉంది బార్డర్ లో. ఇది వచ్చి కొత్త మోడల్ అండి, చాలా బాగుంది అనమాట. ఖాదీ సిల్క్ లో న్యూ వెరైటీ. పళ్ళు వచ్చేసి పింక్ కలర్ పళ్ళు ఇలా వస్తుంది మనకి బుట్టా స్టైల్లో. దీనికి బ్లౌజ్ కూడా మనకి పింక్ కలర్ వచ్చేసి సేమ్ బార్డర్ కి శారీకి ఉన్న బార్డరే కింద పీకాక్స్ లో మనకి బార్డర్ అనేది వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ అండి, twelve hundred rupees free shipping. Same design లో నెక్స్ట్ శారీ వచ్చేసి మిడిల్ వచ్చేసి లైట్ కలర్ అండి, గ్రే కలర్ వచ్చింది. దాని కాంట్రాస్ట్ గా బార్డర్ వచ్చేసి బాగా డార్కిష్ గ్రే వచ్చింది. క్లాస్ గా ఉందండి శారీ అనేది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. అవుట్ లైన్ వచ్చేసి పైపింగ్ వచ్చేసింది పైన, కింద బార్డర్ వచ్చేసి ఇది కింద బార్డర్. పళ్ళు వచ్చేసి డార్క్ గ్రేయిష్ లో మనకి పళ్ళు, బార్డర్ కలర్ కాంబినేషన్. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రే కలర్ ప్లెయిన్ వచ్చేసి కింద బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అనేది ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది.
ఖాదీ సిల్క్ లో నెక్స్ట్ శారీ అండి. మంచి గ్రీన్ కలర్, అన్ని మనకి పట్టు చీరలు ఉన్న కాంబినేషన్స్ లోనే వచ్చినాయి అండి. చాలా బాగుంది, క్లాస్ గా ఉంది. పైన బోర్డర్ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ బోర్డర్, కింద శారీ అంతా ఇలా వస్తుంది. కింద బోర్డర్ వచ్చి ఇది కింద బోర్డర్ చాక్లెట్ కలర్ అండి. కింద బార్డర్ వచ్చేసి పళ్ళు వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి చాక్లెట్ కలర్ బ్లౌజ్, హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది. ఖాదీ సిల్క్ లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి రాణి పింక్ అండి. పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ లో ఉంది శారీ అనేది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. సేమ్ డిజైన్ అండి, కలర్ కాంబినేషన్ అనేది మనకి మారింది. బ్లూ కూడా డిఫరెంట్ గా ఉందండి, చాలా క్లాస్ గా ఉంది. ఇలా వస్తుంది మనకి కింద బార్డర్, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, దానికి blouse contrast blouse, border colour combination same border design లో బ్లౌజ్. ఖాదీ సిల్క్ లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి ఎల్లో అండ్ రెడ్డిష్ మెరూన్ అండి. చాలా బాగుంది, చాలా క్లాస్ గా ఉంది శారీ వచ్చేసి. శారీ అంతేలా వస్తుంది. బార్డర్ వచ్చేసి రెడ్డిష్ మెరూన్ కాంబినేషన్ లో ఉందండి. ఇది కింద బార్డర్, శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, దానికి బ్లౌజ్, ఇది బ్లౌజ్, శారీకి బార్డర్ వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఖాదీ సిల్క్ లో పింక్ అండి, టమోటా పింక్. దానికి బార్డర్ వచ్చేసి ఎల్లో ఆరెంజ్ మిక్సింగ్ కలర్ లో మనకి బార్డర్ కలర్ కాంబినేషన్ అనేది ఉంది. డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇవి వచ్చేసి మనకి ఇంగ్లీష్ కాంబినేషన్స్ టైప్ లో చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఇవన్నీ పట్టు చీరల్లో వస్తున్నాయి కాంబినేషన్స్, సేమ్ కాంబినేషన్స్ అండి. కింద బార్డర్, శారీకి పళ్ళు ఎల్లో అండ్ ఆరెంజ్ మిక్సింగ్ అండి. పళ్ళు కూడా మనకి సేమ్ అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్, హ్యాండ్స్ కి వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. ఖాదీ సిల్క్ లో సెకండ్ మోడల్ అండి. ఇది వచ్చేసి పై బార్డర్ అయితే ఏమీ ఉండదు. శారీ వచ్చేసి గ్రీన్ కలర్, మనకి బుట్ట వచ్చేసి హంస అండి, చిన్నగా హంస టైప్ లో ఉంది. కింద బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అండి. ఒక three to four inches Kanchi border అనేది వస్తుంది. Green and chocolate colour combination చాలా డిఫరెంట్ గా ఉంది, క్లాస్ గా ఉంది శారీ కూడా మనకి. పళ్ళు వచ్చేసి సేమ్ అదే మనకి శారీలో వచ్చిన బుట్టాని పళ్ళు వస్తుంది. డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు, బ్లౌజ్ చాక్లెట్ కలర్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ కి మాత్రం స్మాల్ కంచి బార్డర్ అనేది వస్తుంది. ప్రైస్ వచ్చి twelve hundred rupees free shipping. Next sari వచ్చేసి మంచి రాణి పింక్ అండి. పై బార్డర్ అయితే piping only gold colour piping వస్తుంది. మిడిల్ వచ్చేసి పీకాక్స్ హంస టైప్ లో డిజైన్ ఉంది. కింద బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కంచి బార్డర్ వస్తుంది. ఇలా పళ్ళు వచ్చేసి నావీ బ్లూ పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి బార్డర్ లో మనకి హ్యాండ్స్ కి వచ్చేసి same border colour combination, hands కి శారీలో ఉన్న పీకాక్స్ అనేది మనకి బ్లౌజ్ కి వచ్చింది. శారీ అంతా ఇలా వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ పింక్ అండి. శారీ వచ్చేసి చాలా క్లాస్ గా ఉంది పింక్ అనేది. పైన వచ్చేసి జరీ బార్డర్ అనేది ఉంది. మిడిల్ లో వచ్చేసి పీకాక్ స్మాల్ హంస టైప్ లో డిజైన్ అనేది ఉంది. కింద బార్డర్ వచ్చేసి కంచి బార్డర్.
Yellow and orange mixing లో మనకి కంచి బార్డర్ అనేది ఉంది. శారీకి పళ్ళు వచ్చేసి సేమ్ అదే కలర్ కాంబినేషన్ లో పళ్ళు, దానికి same colour combination blouse. Kanchi khadi silk లో నెక్స్ట్ శారీ అండి, grey and dark grey combination లో శారీ అనేది ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. పైన వచ్చేసి గోల్డ్ కలర్ పైపింగ్, మిడిల్ వచ్చేసి బుట్ట అండి, జర్రీ బుట్ట అనేది ఉంది. కింద బార్డర్ వచ్చేసి మనకి డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో కంచి బార్డర్. శారీకి పళ్ళు చాక్లెట్ కలర్ పళ్ళు, దానికి blouse chocolate colour plain blouse, hands కి బార్డర్ వస్తుంది. నెక్స్ట్ శారీ అండి, మనకి ఖాదీ సిల్క్ లో మంచి ఎల్లో కలర్ అండి, mango yellow colour. Same design లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పైన వచ్చేసి ఓన్లీ జర్రీ బార్డర్ అనేది ఉంది, కడ్డీ బార్డర్. కింద బార్డర్ వచ్చేసి Kanchi border, yellow and maroon colour combination. పళ్ళు వచ్చేసి మెరూన్ కలర్ పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ టైప్ లోనే బుటా వచ్చింది, దాంతో పాటు మనకి బార్డర్ కూడా వచ్చింది సేమ్ ఖాదీ సిల్క్ లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ అండి. పైన వచ్చేసి లైట్ బ్లూ షేడ్ లో ఉంది మనకి, డబల్ కలర్ లో ఉంది, light blue dark blue combination లో. పైన అంతా మనకి బొటా స్టైల్లో ఉంది. కింద వచ్చేసి మనకి parrot green Kanchi border, same నేను కట్టుకున్న కాంబినేషన్ అండి ఇది వచ్చేసి మనకి కింద బార్డర్. శారీకి పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ పళ్ళు, క్లాస్ గా ఉందండి కలర్ అనేది, లైట్ కలర్ క్లాస్ గా కావాలన్న వాళ్ళకి ఈ కలర్ బాగా నచ్చుద్ది. దానికి బ్లౌజ్ వచ్చేసి green colour blouse.
Is connected to
Next sari అండి, సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ వచ్చి శారీ కలర్ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ అండి. సేమ్ డిజైన్ లో ఇది ఒక colour combination, orange and pink colour combination. కింద బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ పింక్ కలర్ అనమాట. రాణి పింక్ లో మనకి పళ్ళు బార్డర్, పళ్ళు కూడా మనకి మంచి రాణి పింక్ లో పళ్ళు, సేమ్ అదే colour combination, same sari design లో మనకి బ్లౌజ్ వచ్చింది. పింక్ కలర్ వచ్చేసి బుటా వచ్చేసి బార్డర్ అనేది వచ్చింది. శారీ ప్రైస్ వచ్చేసి twelve hundred rupees free shipping అండి. నార్మల్ వాష్ వస్తుంది మనకి, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ వచ్చేసి. బుక్ చేసుకోవాల్సిన WhatsApp number double nine eight five six nine two four seven six. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Israel continued to displace Palestinians.